ఆకాశవాణి రెండు వేల ఇరవై ఐదు అవలోకనం సిరీస్ భద్రతలో ముందడుగు ప్రత్యేక కార్యక్రమం వింటారు. రచన శ్రీ టి గణేష్, సహకారం శ్రీ భిక్షా కేతావత్, రూపకల్పన శ్రీమతి ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం. ఈ ఏడాది మన దేశం సాధించిన విజయ పరంపరను ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం రెండు వేల ఇరవై ఐదు అవలోకనం సిరీస్తో మీకు అందిస్తోంది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదులో భద్రతా రంగంలో దేశం ఎలాంటి విజయాలు సాధించిందో ఈనాటి ప్రత్యేక కార్యక్రమంలో సమీక్షించుకుందాం. భద్రత అంటే కేవలం మనకు గుర్తొచ్చే సైన్యం కాదు. భద్రత అంటే నమ్మకం, భద్రత అంటే ఒక ధైర్యం, భద్రత అంటే నిశ్చింత కలిగించే మనశ్శాంతి. ఈ ఏడాదిలో ఇలాంటి భద్రతను కేవలం ఒక నినాదంగా కాకుండా నిరంతర బాధ్యతగా మన దేశం చవిచూసింది. ఈ ఏడాదిలో కేంద్ర ప్రభుత్వం అంతర్గత భద్రతపై తీసుకున్న నిర్ణయాల లక్ష్యం ఒకటే. అదేంటంటే నేరం జరిగాక స్పందించడం కాదు, జరగకముందే అడ్డుకోవడం. నిరంతర శిక్షణతో పాటు ఈ ఏడాది తీసుకున్న పలు చర్యల వల్ల మన ఇంటెలిజెన్స్ నిఘా వ్యవస్థలు బలపడ్డాయి. రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వాల మధ్య సమాచార మార్పిడి వేగంగా జరిగింది. దీంతో టెర్రర్ ఫండింగ్, డ్రగ్ నెట్వర్క్స్, అక్రమ చొరబాట్లను అడ్డుకోవడం సులభమైంది. ఇది సాధారణ ప్రజలకు కనిపించే విషయం కాదు, కానీ దీని ఫలితం మాత్రం మనకు కనిపిస్తుంది. ఈసారి విడుదలైన వార్షిక నేర నివేదికల్లో తగ్గిన నేరాలు, పట్టణాల్లో, గ్రామాల్లో శాంతి భద్రతలు, పండుగలు ప్రశాంతంగా జరగడం, ఇవన్నీ మనకి కనిపించే ఫలితాలుగా అర్థం చేసుకోవచ్చు. సరిహద్దుల్లో సైన్యం అప్రమత్తంగా ఉందనే వార్తలు మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం. అప్రమత్తంగా ఉండడం అంటే సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం ఉందని కాదు, అది అశాంతి లేకుండా ఉండేందుకు, ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా చూసేందుకు. ఈ ఏడాది దేశం జాతీయ భద్రతా చట్టాన్ని మరింత పటిష్టం చేసింది. ఉగ్రవాదంపై ఐదు గట్టి నిబంధనల్ని ప్రభుత్వం విస్పష్టం చేసింది. అవే ఉగ్రవాద దాడులకు గట్టి స్పందన, అణ్వాయుధ ఒత్తిడులకు జీరో టాలరెన్స్, ఉగ్రవాదులు వారి మద్దతుదారులను ఒకేలా చూడ్డం, చర్చల్లో ప్రాధాన్యం ఇవ్వటం, దేశ సార్వభౌమాధికారంపై రాజీ లేని వైఖరి. ఆపరేషన్ సింధూర్తో ఈ సంకల్పం చాలా ప్రస్ఫుటమైంది. మే నెలలో పహల్గాం ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా దేశం అర్ధశతాబ్దిలో అత్యంత కీలక సైనిక దాడుల్ని నిర్వహించింది. దేశ సైనిక దళాలు పాకిస్తాన్ భూభాగంలోని తీవ్రవాద మౌలిక సదుపాయాల్ని నాశనం చేసి దాదాపు వంద మంది ఉగ్రవాదుల్ని తటస్థీకరించాయి. పదకొండు పాకిస్తానీ వైమానిక స్థావరాల్ని ప్రెసిషన్తో నాశనం చేశాయి. స్వదేశీ సామర్థ్యాలపై ఆధారపడడం వల్ల ఈ ఆపరేషన్ ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్షిపణులు, రఫేల్ ఫైటర్ జెట్లు, డ్రోన్లను దాడుల్లో ఉపయోగించారు. ఇది పెరుగుతున్న దేశ సాంకేతిక బలాన్ని ప్రదర్శించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు.
आज का भारत अपनी सुरक्षा से कोई समझौता नहीं करता। ऑपरेशन सिंदूर के दौरान देश के कोने कोने से मां भारती के प्रति प्रेम और समर्पण की तस्वीरें सामने आई। लोगों ने अपने अपने तरीके से अपने भाव व्यक्त किए।
జమ్మూ కాశ్మీర్ పశ్చిమ సరిహద్దుల్లో మన భద్రతా బలగాలు ఒకేసారి రెండు లక్ష్యాల్ని సాధించాయి. ఒకటి సరిహద్దుల్ని కాపాడడం, రెండోది సాధారణ ప్రజల జీవితం అంతరాయం కలగకుండా చూడటం. పర్యాటక రంగం దీంతో తిరిగి ఊపందుకుంది. స్థానిక వ్యాపారాలు బలపడ్డాయి.
जिस प्रेसिजन के साथ, यानी जिस सटीकता के साथ ऑपरेशन सिंदूर एग्जीक्यूट किया गया, वह अनइमेजिनेबल है, बहुत ही सराहनीय है। इसमें नाइन टेररिस्ट कैंप्स तबाह हुए और अच्छी खासी संख्या में आतंकी मारे गए। जिस तरह से इस ऑपरेशन को किसी भी इनोसेंट को नुकसान पहुंचाए बिना मिनिमम कोलेटरल डैमेज के साथ अंजाम दिया गया, वह इसलिए संभव हो पाया क्योंकि हमारे formidable and professionally trained armed forces के पास इक्विपमेंट भी हाई क्वालिटी के थे।
కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ఆపరేషన్ సింధూర్ గురించి ఏమన్నారో విందాం.
అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాను. మన సైనికులకు దేశ రక్షణ కోసం, దేశ సమైక్యత కోసం, దేశ సమగ్రత కోసం పోరాటం చేస్తున్నారు. ప్రాణాలు తెగించి పాకిస్తాన్ యొక్క సైన్యంతో, పాకిస్తాన్ ఉగ్రవాదంతో పోరాటం చేస్తున్నారు. వాళ్ళ సైనికులకు అండగా మనము అన్ని దేవాలయాల పూజలు చేయాల్సిందిగా అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాను.
ఆపరేషన్ సింధూర్పై లెఫ్టినెంట్ జనరల్ సురేంద్రనాథ్ ఇలా చెప్తున్నారు.
ఆపరేషన్ సింధూర్ చాలా ఆలోచించి, ప్లాన్ చేసి, అన్ని విభాగాలు కలిసి చేసిన ఒక ఆపరేషన్ ఇది. దీంట్లో రక్షా శాఖ, మన హోమ్ మినిస్ట్రీ, విదేశాంగ శాఖ, పోలీస్ ఫోర్సెస్ అన్ని కలిసి చేసిన ఆపరేషన్ అన్నమాట. ఈ ఆపరేషన్ లో మనము పాకిస్తాన్ లో ఉన్న టెర్రరిస్ట్ క్యాంప్స్ మాత్రమే అడ్రస్ చేసాం. మిలిటరీ టార్గెట్స్ మనము అసలు అడ్రస్ చేయలేదు. ఈ రిజల్ట్స్ మీద చాలా మనకి మన ఆర్మ్ ఫోర్సెస్ మీద చాలా గర్వంగా ఉంది.
దశాబ్దాలుగా కొన్ని ప్రాంతాల్లో వామపక్ష తీవ్రవాదం ప్రజల జీవితాల్ని కట్టిపడేసింది. వారు అనేక చోట్ల అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నాలు కొనసాగించారు. అంతర్గత భద్రతకు తలనొప్పిగా మారిన మావోయిజాన్ని నిర్మూలిస్తే ప్రపంచవ్యాప్తంగా మరిన్ని పెట్టుబడులు ఆకర్షించి దేశాన్ని అభివృద్ధి వైపు నడిపించడానికి ఈ ఏడాదిలో ప్రభుత్వం పలు చర్యలు తీసుకుంది. వచ్చే మార్చి నాటికి మావోయిజాన్ని సంపూర్ణంగా నిర్మూలించడానికి ఆపరేషన్ కాగార్ విజయవంతంగా కొనసాగింది. దీంతో ఆదివాసీ ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్లు, పాఠశాలలు, ఆసుపత్రులు లాంటి మౌలిక సదుపాయాలు వస్తున్నాయి. భద్రత అంటే యుద్ధాన్ని గెలవడం, శత్రువుని అంతం చేయటం, ఆయుధాలు సమకూర్చుకోవటమే కాదు, డేటా కూడా భద్రతలో కీలక అంశం. రెండు వేల ఇరవై ఐదులో సైబర్ దాడులు, మౌలిక వసతులపై దాడులు, డిజిటల్ మోసాల నివారణ లాంటివన్నీ జాతీయ భద్రతలో భాగమయ్యాయి. మన దేశం ఈ సవాల్ను గుర్తించింది. దేశీయ సాంకేతిక పరిజ్ఞానం, రక్షణ ఉపగ్రహాలు, సైబర్ మానిటరింగ్ వ్యవస్థలు ఇవన్నీ భవిష్యత్ భద్రతకు బలమైన పునాదులు వేశాయి. హోం మంత్రిత్వ శాఖ ఈ సంవత్సరం అనేక ప్రచార కార్యక్రమాల్ని చేపట్టి సైబర్ నేరాలపై ప్రజల్లో అవగాహన పెంచింది. ఈ ఏడాది దేశ సరిహద్దులతో పాటు అంతర్గతంగా స్థిరత్వం కూడా తీసుకొచ్చిన సంవత్సరం. మన భద్రతా బలగాల స్పందనలో ఎక్కడా ఆవేశం కనిపించలేదు, ఎక్కడా అలసత్వం కనిపించలేదు. కేవలం నిరంతర అప్రమత్తతతో భద్రతాపరంగా అనేక విజయాలు సాధించి అచంచల భారత్గా నిలిచింది. భారత్ ఈ ఏడాది చూపించిన మాట ఒక్కటే: శాంతి తమ లక్ష్యం, భద్రత తమ బాధ్యతని చాటి చెప్పింది. సంకల్పం, కార్యాచరణతో పాటు దేశ రక్షణ సామర్థ్యాలు ఈ ఏడాది అపూర్వమైన వృద్ధిని సాధించాయి. రక్షణ ఉత్పత్తి లక్షా యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు దాటింది. నాలుగు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల విలువైన రక్షణ కొనుగోళ్లకు ఈ ఏడాది అనుమతి లభించింది. యుద్ధ నౌకలు, జలాంతర్గాములను ప్రారంభించడం మొదలు made in India A K two hundred and three rifles ను ప్రవేశపెట్టడం వరకు ఈ ఏడాది స్వదేశీ పురోగతి గణనీయంగా జరిగింది. రక్షణ రంగంలో జరిగిన అనేక ఇతర పరిణామాలు జాతీయ భద్రత, వ్యూహాత్మక స్వావలంబనని మరింత బలోపేతం చేశాయి. జాతీయ భద్రతపై సాధారణ ప్రజలు ఏమంటున్నారో విందాం.
నేను పాలకూరి రవి. ఆపరేషన్ సింధూర్ పట్ల ఒక భారతీయుడిగా నేను హర్షం వ్యక్తం చేస్తున్నా.
నేను భువనగిరి సతీష్ బాబు, సీనియర్ న్యాయవాది. పహల్గాం టెర్రరిస్ట్ అటాక్ కు కౌంటర్ అటాక్ గా ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం చేసి పాకిస్తాన్ లో ఉన్న తొమ్మిది టెర్రరిస్ట్ సంస్థల్ని మట్టిలో కలిపిన విషయం అందరికీ తెలిసి.
ప్రస్తుత పరిస్థితుల్లో భారతావని యావత్తు ఒకే తాటిపైకి రావాలి. పహల్గాం టూరిస్టులపై ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇదే సందర్భంలో దానికి ప్రతీకార చర్యగా నిన్న భారత్ సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపట్టడం ప్రతి భారతీయుడు గర్వపడాల్సిన విషయం. పొరుగు దేశాలు సహాయ సహకారాలు తీసుకోవాలి, కానీ పాకిస్తాన్ ఉగ్రదాడులకు సహకరించడం సరైనది కాదు. దీన్ని ఖండించడమే కాకుండా మోడీ నాయకత్వంలో దీన్ని తిప్పికొట్టాలి. జై భారత్.
చంద్రాకర్ రెడ్డి, వెంకటాంపల్లి గ్రామము, వేములవాడ మండలము, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఆపరేషన్ సింధూరు అని పేరు పెట్టి ఉగ్రవాదుల శిక్షణ శిబిరాలపైన బంబార్డ్మెంట్ చేయడం జరిగినది. దీనికి దేశ ప్రజలు చాలా సంతోషపడుతున్నారు.
కల్నల్ భిక్షపతి, భారతీయ సైన్యం పాకిస్తాన్లో క్షిపణులను వాడి తొమ్మిది ప్రాంతాలలో వినాశనం చేయటం జరిగింది.
ఆపరేషన్ సింధూర్ చాలా ఆలోచించి, ప్లాన్ చేసి, అన్ని విభాగాలు కలిసి చేసిన ఒక ఆపరేషన్ ఇది.
ఆపరేషన్ సింధూర్ ద్వారా నిన్న వాళ్లకు గుణపాఠం జరిగిందో ఇప్పటికైనా పాకిస్తాన్ కనువిప్పు కలగాలి.
పాక్ ఆక్రమిత కాశ్మీర్ పై భారత్ ఆర్మీ దాడి చేయడం ఎంతో సంతోషించే విషయం ఇది.
ఆపరేషన్ సింధూరను ప్రారంభించింది చాలా హర్షణీయ దగ్గ విషయము.
ఆపరేషన్ సింధూర్ అనేది ఒక అత్యద్భుతమైన సాహసోపేతమైన నిర్ణయం.
Operation Sindoor is a very well thought out plan executed after coordinating with all wings of the country. The operation was intended to hit terrorist targets in Pakistan and uh, they have been executed with a lot of precision. It is to be noted that no military targets of Pakistan have been addressed nor any civilian target.
Justice served. Indian Army first reaction after Pak terror targets the bombed to avenge Pahalgam.
भारतीय सेना की जानिब से जिस तरीके से पाकिस्तान की सरहद पार नौ दहशतगर्द ठिकानों पर बमबारी करते हुए उन दहशतगर्दों के ठिकानों को बर्बाद किया गया है।
रात में जो हमारा देश भारत ने पाकिस्तान में जो ऑपरेशन सिंदूर किया है, बहुत अच्छा काम किया है।
आज भारतीय सेना ने पहलगांव घटना के बदले में पाकिस्तान के नौ आतंकियों के स्थलों पर हमला करके ध्वंस करना बहुत अच्छी बात है।
పాకిస్తాన్ తీవ్రవాదులు చేసిన దురాగతానికి ఆపరేషన్ సింధూర్ తో మనం ఎంత గట్టిగా సమాధానం ఇచ్చామో, పాకిస్తాన్ కి ఎలాంటి చేదు అనుభవం కలిగింది అన్న విషయం మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా మన సైన్యాల ప్రతిభా పాటవాలు ఎంత గొప్పవి, మన సైనిక శక్తి ఎంత గొప్పది అన్న విషయం కూడా కేవలం భారతీయులకు మాత్రమే కాకుండా అంతర్జాతీయ సమాజానికి కూడా తెలిసి వచ్చింది. ఈ సందర్భంగా మన సైన్యాలను నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఇంత ఖచ్చితత్వంతో అటాక్ చేసినటువంటి మన ప్రభుత్వాన్ని కూడా అభినందిస్తున్నాను. అంతర్జాతీయ సమాజం అంతా కూడా మరి ఇప్పుడు భారతదేశం పట్ల చాలా గౌరవాన్ని చూపిస్తున్నారు. దీనికి కారణం ఆపరేషన్ సింధూర్. అదే కాకుండా మనం కేవలం తీవ్రవాదుల పైనే అటాక్ అన్నది చేశాం, అంతే తప్ప ప్రజలకు ఎలాంటి నష్టం కలిగించలేదు. దీంతో భారతదేశ గౌరవం అన్నది బాగా పెరిగింది. మన సైన్యాలు ఇలాగే ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వచ్చే నూతన సంవత్సరంలో జాతీయ భద్రతా వ్యూహాలు మరింత పటిష్టం అవుతాయని, విశ్వశాంతి సాధనలో వికసిత భారత దిశగా మనమందరం కలిసి ముందుకు సాగుతామని కోరుకుందాం. రెండు వేల ఇరవై ఐదు అవలోకనం సిరీస్లో మళ్లీ మరో అంశంతో రేపు మళ్లీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.
ఇంతవరకు మీరు రెండు వేల ఇరవై ఐదు అవలోకనం సిరీస్ భద్రతలో ముందడుగు ప్రత్యేక కార్యక్రమం విన్నారు. రచన శ్రీ టి గణేష్, సహకారం శ్రీ భిక్షా కేతావత్, రూపకల్పన శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.